ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని చెప్పగా, మరి యాకోబుతో ప్రభు మాట్లాడుచున్నాడు. మరి తను వెళ్ళుచున్న ప్రతి స్థలములో ఆయనను కాపాడి ఆయనను హెచ్చింపజేస్తానన్నాడు, ఆశీర్వదింపజేస్తానన్నాడు. భూమి మీద లెక్కకు మించిన విధంగా నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. మరి యాకోబుతో వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చి ఉన్నాడు. యాకోబు సంతానాన్ని ఆశీర్వదించి ఉన్నాడు. యాకోబు సంతానము మరి పన్నెండు గోత్రములుగా మార్చబడింది. మరి యాకోబు మరి వెళ్ళిన ప్రతి స్థలములో దేవుడు దీవించాడు. ప్రతి స్థలమునందు ఆయనను ఆశీర్వదించాడు. తాను ఉంటున్న ఆ కలకలిన స్థలములో నుంచి ఆ ఆ స్థలమును, ఆ దేశమును ఆయనకు సొంతం చేస్తానని దేవుడు మాట్లాడినాడు. మరలా నీ దేశానికి నేను రప్పిస్తాను అంటున్నాడు. నేను నిన్ను విడువను అంటున్నాడు. ఏదైతే దేవుని ప్రణాళిక యాకోబు మీద ఉందో అది నెరవేర్చేంత వరకు దేవుడు విడువనని తెలియచేస్తున్నాడు. ఈరోజు దేవుని ప్రణాళిక నీ మీద ఏమి ఉందో మరి నీకు తెలుసా? నువ్వు తెలుసుకున్నావా? దేవుని చిత్తాన్ని అడిగావా? మరి దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే మరి నువ్వు ప్రార్థనా గదిలో నువ్వు అడిగినప్పుడు మరి దేవుని చిత్తాన్ని తెలియచేస్తాడు. ప్రభువా, నా పట్ల నీ చిత్తం ఏంటి అని నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు ఆయనను అడిగినప్పుడు ఆ ప్రార్థన ఆలకించి ప్రభు నీకు తెలియచేయునుగాక. మరి ఈరోజు మరి దేవుని చిత్తం తెలియగాక మరి నువ్వు ఎటు వెళ్ళాలో నీ స్థితిలో ఉన్నావేమో, ఇప్పుడే ఆయన సన్నిధానంలో అడుగు. దేవుని చిత్తం ఏమైందో, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎక్కడ పరిచర్య చేయాలి, ఎక్కడ ఉండాలి అని ప్రభుని అడుగు. నువ్వు ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నా కూడా మరి ఇంకా ప్రభు చిత్తం ఏమైందో, మరి ఎన్ని రోజులు అక్కడ పరిచర్య చేయాల్సి ఉందో, మరి ఎన్ని రోజులు నువ్వు అక్కడ జాబ్ చేయాల్సి ఉందో, ఎన్ని రోజులు అక్కడ పని చేయాల్సి ఉందో మరి ప్రభు చిత్తాన్ని అడిగే తెలుసుకో. దేవుడు ఖచ్చితంగా నీకు బయలుపరుస్తాడు. మరి నీ దేశానికి మరలా నేను రప్పించేదును అంటూ నిన్ను విడువను అంటున్నాడు. దేవుడు హెచ్చింపజేసే దేవుడు. దేవుడు ఆయన అన్న మాట నెరవేర్చగల దేవుడై ఉన్నాడు. యాకోబు పట్ల, యాకోబు సంతానం పట్ల గొప్ప ప్రణాళిక చిత్తాన్ని నెరవేర్చి ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ పట్ల దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఏమైందో మరి నీవు ఆయన సన్నిధానంలో కనిపెట్టి తెలుసుకో. మరి దర్శన రీతిలో యాకోబుతో మాట్లాడి ఉన్నాడు. అదే విధంగా దేవుడు దర్శన రీతిలో నిన్ను దర్శించునుగాక. దేవుడు మరి నీ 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 జీవితం పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికను నెరవేర్చునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా మరి నీ బిడ్డల పక్షాన నువ్వు తోడుగా ఉండి నడిపించండి, వారి విశ్వాసంలో బలపరచండి, వారు వెళ్ళుచున్న మార్గంలో సరళం చేయండి, వారి పట్ల నీ ప్రణాళిక నీ చిత్తాన్ని నెరవేర్చండి. అయా మరి వారి పట్ల మరి నీ ప్రణాళిక ఏమైందో అది వారి జీవితంలో అయా నెరవేర్చబడును గాక తండ్రి ప్రభా. నీ కార్యములు జరుగును గాక తండ్రి ప్రభా. విడువని ఎడబాయని దేవుడు తండ్రి, నీ ప్రజల పక్షాన ఉండి వారికి జయమును విజయమును అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.